కుండలిని శక్తి అనేటువంటిది దృష్టి అందే ఉందని, ఊర్ధ్వకుండలి అధోకుండలి అనేది ఇది ఎట్లాంటిది అంటే, వాస్తవికంగా ఊర్ధ్వకుండలి అధోకుండలి రెండు ఉన్నాయా అంటే ఉన్నాయి, లేవు అని చెప్పచ్చు. ఊర్ధ్వకుండలి అనేది ఇప్పుడు ఒక మోటార్కు పూర్వకాలంలో కింద ఫుట్బాల్ ఒకటి ఉండేది, దానికి ఒక లెజర్ ఒకటి ఉండేది. దాన్ని ఇప్పుడు చెక్వాల్ సిస్టమ్ పెట్టారు. ఇది కూడా మంచిదేననుకో. అదో కుండలి అంటే ఫుట్బాల్ లాక్ అవుతుంది లెజర్లో, మళ్ళీ నీళ్లు లీక్ అయ్యి వెళ్ళిపోకుండా ఉండడానికి అది లాక్ అవుతుంది అక్కడ. ఆ లాక్ను ఓపెన్ చేసేది ఊర్ధ్వ కుండలి. దీన్ని అదో కుండలిని ఎందుకు చెప్పాడంటే లాక్ ఉంది కనుక దీన్ని వీళ్ళందరూ చెప్పుకునే వాళ్ళు ఏమంటారంటే కుండలిని శక్తి నడుము దగ్గర ఉంది, నడుము దగ్గర ఉంది అని అంటారు. కాదు, యోగులు చెప్పింది ఊర్ధ్వ కుండలిని అదో కుండలిని జాగృతం చేస్తూ ఉందని చెప్తున్నారు. కాబట్టి ఊర్ధ్వ కుండలి ఎక్కడుంది? అక్కడుంది. షడాధారములు ఎక్కడున్నాయి? అక్కడున్నాయి. తార అంటే ఏమి? ప్రకాశం. తారకం అంటే ఏమి? నీకు దృష్టినిచ్చి ప్రపంచాన్ని చూపిస్తూ ఉండేది తారక మంత్రం, అదే తారకం. ఇప్పుడు తారకం ఎక్కడు? తారక బ్రహ్మం ఎక్కడుంది? కంటి యందు ప్రకాశిస్తూ ఉంది. షడాధారం ఎక్కడున్నాయి? అక్కడే ఉన్నాయి. మరి ఆరోహణ అవరోహణ రూపములో అది రేచక పూరక కుంభకాలు ఎక్కడ నడుస్తున్నాయి? అక్కడే ఉన్నాయి. కాబట్టి ఇది గాలి రూపంలో పొట్టను కదిలిస్తూ ఉంది, అది కాదురా తారకం అంటే. అటు ఉండగలిగితే శ్వాసలు వాటంతనే బంధింపబడుతున్నాయి చూడండి. దృష్టి అటు తగులుకునిందంటే ఇవి కండిషన్ లేక వచ్చేస్తాయి. ఆ దృష్టి స్లిప్ అయిపోయింది అనుకోండి, ఫ్రీగా పరిగెత్తా ఉంటాయి. మరి వీటికి ఎక్కడుంది లింకు? అక్కడుంది. కాబట్టి దృష్టి యందు మెలకు గ్రహించడమే అన్ని శుభములకు ఆధారం. యోగం అంటే అదే. కానీ దానికాని నిలబడలేకనే కదా అందరూ జారిపోతూ ఉంటారు. అమ్మో, అది వానికి దృష్టిలో సృష్టి ఉంది అంటే ఇంకా వాడి దృష్టి కుదరనే కుదరదు. బాంచారు వాడు తలకాయ కింద పెట్టి తపస్సు చేసినా కుదరదు. నువ్వు 1000 ఏళ్ళు కాదు, 1,00,000 ఏళ్ళు కాదు, 1,00,000 జన్మాలు ఎత్తినా కుదరదు. అది దృశ్యభ్రాంతి తొలగిన దృష్టి కలిగినటువంటి మహాత్మునికే దృష్టి నిలుస్తుంది, దృష్టి కుదురుతుంది.